యేసును నమ్మినందుకు మేము జ్ఞానం లేని గొర్రెలమా? యేసును నమ్మినందుకు మేము వేద విజ్ఞానము తెలిసినటువంటి వేద ప్రత్యక్షత కలిగిన మహాజ్ఞానులము క్రైస్తవులు. అది తెలుసుకోవాలి మీరు.
ఎస్.
వేదములో చెప్పిన విరాట్ పురుషుణ్ణి మేము నమ్ముతుంటే బుర్రలేని గొర్రెలు అంటావు నువ్వు. నీకు అసలు బుర్ర లేదు, వేదము చదవలేదు, వేదములోని ఆ దేవుని యొక్క లక్షణాలు, వ్యక్తిత్వము, ఆయన చరిత్ర నువ్వేమి ఎరగవు. ఎవడైతే వేదములోని విరాట్ పురుషుణ్ణి గుర్తుపట్టలేదో వాడు బుర్రలేని బర్రె.
<laughs>
మేము మహాజ్ఞానులం, క్రైస్తవులము మహాజ్ఞానులం.
ఎస్.
సకల మత గ్రంథాల సారమైన యేసును, నాద శరీరుణ్ణి, ఓంకార రూపుణ్ణి ఆరాధిస్తున్నటువంటి మోక్ష మార్గంలోనే నడుస్తున్నటువంటి ధన్యజీవులం క్రైస్తవులు. గొర్రెలమని యేసయ్య అన్నాడు. అంటే పరిశుద్ధులము, నిష్కళంకులము, దేవునికి సమర్పణ చేయడానికి పనికొచ్చే పవిత్రమైనటువంటి ప్రాణులం. ఉపమాన రీతిగా గొర్రె అని పిలిస్తే అది మా